అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. విత్తనాలు చూడండి ఫ్రెండ్స్. ఈ పువ్వుని మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా దగ్గర వచ్చి సీతమ్మ జడకుచ్చులు అంటారు. చూడండి, జడకుచ్చులు లాగానే ఉండదు చూడండి, చూసారా? మీకు విషయం చెప్పాలి, ఇది చిన్న కొమ్మ, చాలా కొమ్మలు తెచ్చాను. అవి పెద్ద కొమ్మలంతా నాటేస్తాయి. ఇవి చిన్న ఒక 3 మిగిలినాయి. వీటిని పడేయడానికి మనసు లేకుండా ఊరికేట గుచ్చిపెట్టిన, బతుకుతుందో బతకదో అనుకుని, బతకదో బతకదో అని డౌట్తో నాటిందే ముందుగా బతికి పువ్వు వచ్చేసింది. ఇది వచ్చి ధనియాలు చూడండి, ఇదంతా ఇంకా మొగ్గ. ఇంకా పెద్ద కొమ్మ చూపిస్తాను రండి. ఇంత పెద్ద కొమ్మ నాటాను బతకాలని, ఇది బతకలే, అది చూడు ఎండిపోయింది. నెక్స్ట్ ఇదేదో కొంచెం డౌట్గా బతుకుతుందేమో అనిపిస్తుంది. బట్ ఇంత కష్టపడి బతుకుతాయేమో ఆస్తున్నా అంటే అయితే బతకలా. ఏదో డౌట్గా ఊరికి గుర్తుపెట్టింది, బతికి అప్పుడే పువ్వు కూడా కాసేసింది. ఫ్రెండ్స్, రోజా పువ్వు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో. మన వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.